హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరంలో ఒకే ఒక్కరోజు చూడగలిగే ప్లేస్ అండి. ఇవి వచ్చేసి స్టార్టింగ్ స్టెప్స్, ఇంకొన్ని స్టెప్స్ ఉన్నాయండి. తిరుమలలోని శ్రీ కుమారధార తీర్థం ముక్కోటిని టీటీడీ అధికారులు వైభవంగా నిర్వహించారు. కుమారధార తీర్థం ముక్కోటికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ వారు విస్తృత ఏర్పాట్లు చేశారండి. ఇవి వచ్చేసి స్టార్టింగ్ వాటరు చాలా బాగున్నాయి. చెట్లు చూడండి చాలా బాగున్నాయి కదా, మొత్తం ఎండిపోయి ఉన్నాయి, ఒక్క ఆకు కూడా లేదు చెట్టుకి. భక్తులను ఉదయం ఆరు గంటల నుంచి తీర్థానికి అనుమతించారు. కుమారధార తీర్థం ముక్కోటికి వెళ్ళే భక్తులకు కుమారధార డ్యాం వద్ద అన్నదాన ప్రసాదం మరియు వాటర్ వైద్య సదుపాయం ఏర్పాటు చేశారండి. భక్తులకు భద్రతను పర్యవేక్షించేందుకు కుమారధార తీర్థం వరకు దాదాపు చాలామంది పోలీసులు, ఫారెస్ట్ సిబ్బంది కేటాయించారు. చాలా హెల్పింగ్గా ఉన్నారండి. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత పాప వినాశనం నుంచి కుమారధార తీర్థం ప్రవేశ మార్గాన్ని మూసేశారు. అంటే పన్నెండు వరకే అలా ఉంది, పన్నెండు దాటితే క్లోజ్ చేసేస్తారు. కుమారధార తీర్థం తిరుమల కొండల్లో శ్రీవారి ఆలయానికి వాయువ్య దిశలో సుమారు టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా డేంజర్ ప్లేస్, చాలా కేర్గా దిగాలండి. మాఘ పౌర్ణమి నాడు ఈ తీర్థంలో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. కుమారస్వామి ఇక్కడే శ్రీవారి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసిన కారణంగానే ఈ తీర్థానికి కుమారధార తీర్థం అని పేరు వచ్చిందని చరిత్రలో ఉంది. తిరుమల కొండల్లో కుమారధార తీర్థం వెళ్లే మార్గంలో తారకాసురుడు అనే రాక్షసుణ్ణి చంపిన తరువాత విష్ణువు తపస్సు చేసిన ప్రదేశం కుమారధార తీర్థం అని విశ్వసిస్తారు. తనకు బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తికి పొందడానికి విముక్తి పొందడానికి ఈ తీర్థంలో స్నానం ఆచరించాడని కథనం ప్రచారంలో ఉందండి. చూడండి, ఇలా కొండ కొండ ప్రాంతాలు, రాళ్ళు మొత్తం దాటుకుంటూ వెళ్ళాలి, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి.
విష్ణు భక్తుడు కొండల్లో దారి తప్పి ధ్యానం చేయడం ప్రారంభించాడని విశ్వసిస్తారు. విష్ణువు తన ముందు ప్రత్యక్షమై ఈ చెరువులో స్నానం చేయమని కోరాడని, ఈ పవిత్ర తీర్థంలో స్నానం చేసిన మనిషిని పదహారేళ్ల బాలుడిగా మార్చింది కాబట్టి దీనికి కుమారధార తీర్థం అని పిలువబడిందండి పురాణాలు చెప్తున్నాయి. సో అందుకే ఈ తీర్థంలో స్నానం ఆచరిస్తే సకల పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. కానీ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలండి. మొత్తం కొండ ప్రాంతం, కొంచెం స్లిప్ అయినా కింద ఉంటాం. అవేనండి కుమారధార తీర్థం వాటర్. చాలా ఫోర్స్గా ఉన్నాయి. దాని కింద నుంచి ఉంటే మొత్తం తల మీద ఏదో వేసినట్టు అనిపిస్తుంది. ఇక్కడేనండి స్వామివారిని దర్శించుకోండి అందరూ.